హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న దర్శకులలో సుకుమార్ ఒకరు. తను చేసిన సినిమాలన్నీ అతనికి గొప్ప గుర్తింపును తీసుకొచ్చిన సినిమాలే కావడం విశేషం. పుష్ప టూ సినిమాతో పెను ప్రభంజనాన్ని సృష్టించిన ఆయన ఇప్పుడు రామ్ చరణ్తో చేయబోతున్న సినిమా విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో తెరకెక్కుతున్న ఈ సినిమా విషయంలో సుకుమార్ తనదైన రీతిలో సత్తా చాటుకోవాలనే లక్ష్యంతో బరిలోకి దిగుతున్నాడు. ఇక పుష్ప టూకు మించి ఈ సినిమా సక్సెస్ని సాధించాలని ఆయన దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. రామ్ చరణ్ ఇంతకుముందు వచ్చిన రంగస్థలం సినిమా నాన్ బాహుబలి ఇండస్ట్రీ రికార్డులను బ్రేక్ చేసింది. మరి ఇలాంటి సందర్భంలో ఇప్పుడు రాబోతున్న సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. మెగా అభిమానులు సైతం రామ్ చరణ్ను డిఫరెంట్గా చూపించాలంటే అది ఒక్క సుకుమార్కి మాత్రమే సాధ్యం అవుతుంది అని అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఈసారి మరింత డిఫరెంట్గా అతన్ని ప్రజెంట్ చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మరి ఇలాంటి సందర్భంలో వీళ్ళిద్దరి కాంబోలో రాబోతున్న ఈ సినిమా మీద మంచి అంచనాలు ఉన్నాయి. ఆ అంచనాలను రీచ్ అవుతూ ఈ సినిమా భారీ విజయాన్ని సాధించి తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసి పెడుతుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటి వరకు యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఈ కాంబినేషన్కు చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. మరి ఇక మీదట వీళ్ళు చేయబోతున్న సినిమాల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎలాగైనా సరే భారీ విజయాన్ని దక్కించుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని బరిలోకి దిగుతున్నారు. ఈ సినిమాలో కన్నడ బ్యూటీ అయిన రుక్మిణి వసంత్ను హీరోయిన్గా తీసుకోవాలనే ప్రయత్నంలో సుకుమార్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సప్త సాగరాలు దాటి సినిమాతో ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పాటు చేసుకుంది. మరి ఇలాంటి సందర్భంలో ఆమె తన తదుపరి సినిమాను ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో చేయబోతుంది. ఎన్టీఆర్ హీరోగా వస్తున్న ఈ సినిమాలో తాను హీరోయిన్గా నటిస్తుందని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇక సుకుమార్ కూడా రామ్ చరణ్ సినిమాలో తనైతే బాగుంటుందని ఆలోచిస్తున్నాడు. చూడాలి మరి ఈ కాంబినేషన్లో వచ్చే ఈ సినిమా ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుంది, తద్వారా వాళ్ళకు ఎలాంటి గుర్తింపు వస్తుందనేది.